హలో అందరికీ, మొదటగా విలేజ్ లైఫ్ ఫుడీ ఛానల్ తరపున మీ అందరికీ నా నమస్కారం అండి. అయితే ఒక మధ్యతరగతి ఇల్లాలుగా నేను నా గణపతి పూజని ఎలా చేసుకున్నానో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నార్మల్గా ఎప్పుడూ పటాల ముందే పెట్టి చేసుకునేదాన్ని. అయితే కొంచెం అంటే రూమ్లో లైటింగ్ అది సరిలేదు, వర్షం పడుతుంది బయట అని చెప్పేసి వీడియో కోసము కొంచెం మా ఇంటి ముందున్న ఖాళీ ప్లేస్లోనే కళ్ళాపి అది చల్లుకొని ముగ్గు అది పెట్టుకొని, మా వారు డీజే బాక్స్ అండి అది కొంచెం మంచిగా వుడ్డుతోనే ఆయనే ప్రిపేర్ చేస్తున్నారు అప్పుడు. అది ఇప్పుడు దేనికి యూజ్ చేయట్లేదు, ఖాళీగా ఉంటేనే దాన్నే పేటకంలాగా పెట్టుకొని దాని మీద టవల్ అయితే వేసుకున్నాను అనమాట. ఈరోజు నా ఖర్చు కేవలం వంద రూపాయలు ఏమో అయ్యింది. గణపయ్యనైతే నేను కొనుక్కొచ్చుకోలేదండి, మా బాబే మా పెద్ద బాబే చేసిచ్చాడనమాట. నేను అడిగితే నేను మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా చేశాడు. ఒకసారి అది వీడియో కూడా చే తీసి పెడతాను ఎట్లా చేశాడు అనేది కూడా. తను ఒక్కసారే చూశాడంట మొబైల్లో, చూసి చేశాడు. మా చిన్నవాడికైతే ఇంకా గణపయ్య అంటే చాలా ఇష్టము, ఎంతో ఇష్టంగా ఉంటాడనమాట చిన్నప్పటి నుంచి అంతే. ఏ గుడికి వెళ్ళినా సరే అందరూ ఆట బొమ్మలు అలా కొనుక్కుంటే మా చిన్నబాబు మాత్రం గణపయ్య బొమ్మే అడుగుతాడు. అంటే చిన్న బొమ్మే తీసుకుంటాడు, అది యాభై రూపాయలు ఒక వంద రూపాయలు అట్లా అన్నమాట. తెచ్చుకొని అందరు బొమ్మలతో ఆడుకుంటుంటే వీడు మాత్రం అట్లా పెట్టుకొనేసి పువ్వులు కోసుకొచ్చి పూజ అట్లా చేసుకుంటా ఉంటాడు. అది మీకు చూపిస్తాను మెల్లిమెల్లిగా. నా వీడియోస్ నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి, అంటే నేను ఏమైనా మార్చుకోవాలని సజెషన్ కోసమే అడుగుతున్నాను. అయితే గణపయ్యని మట్టి బొమ్మతో చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఏమేం తెచ్చుకున్నాను అంటే మొక్కజొన్న పొద్దు ఒకటి కొనుక్కొచ్చుకున్నాను, టెంకాయి, అలాగే ఒక ఫ్రూట్ అవి తెచ్చుకున్నాను అనమాట. దగ్గర దగ్గర నాకు వంద రూపాయలే అయ్యింది. ఏదో నా చేతిలో శక్తి ఉన్న కొద్దీ తెచ్చుకొని చేసుకుందాము అనిపించింది, మనసు ప్రశాంతంగా ఇలా చేసుకున్నాను అనమాట. అందరం కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎవరిని కూడా ఎవరు బాధ పెట్టొద్దు, భయపెట్టొద్దు. ఇప్పుడు రోజులే సరిగా లేవన్నమాట. ఇప్పుడు మనము ఒకళ్ళ గురించి చెడుగా మాట్లాడడం, చెడుగా చేయడం వల్ల అవతల అది కూడా మనమే ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకని ఒకళ్ళ గురించి ఆలోచించడం, ఒకళ్ళ గురించి మాట్లాడడం మానేస్తేనే మంచిది. ఇవన్నీ కూడా మా ఇంటికి దగ్గరలో దొరికేవే తెచ్చుకున్నాను అనమాట. వెళ్ళేసి అరటి పిలకలు అయితేనేమి, మామిడాకులు, ఇంకా జిల్లేడాకులు చాలా ఇష్ ఇష్టం కదా ఆయనకి, స్వామివారికి. గర్భగుడి అయితే నేను తెచ్చుకోలేదండి, గర్భగుడ ట్రై చేశాను కానీ కొంచెం దూరం అయ్యింది. అందుకే ఆయనకి ఎంతో ఇష్టమైన ఎర్ర సింధూరం పూలు కూడా తెచ్చిపెట్టుకున్నాను. చాలా ఇష్టం స్వామివారికి అయితే ఆ పుష్పాలు. అందుకే మా ఇంటి దగ్గర ఒక చిన్న చెట్టు ఉంటే అడిగి మరీ పసుపు నీళ్ళు తెచ్చి కొట్టుకొని చేసుకుంటున్నాను అనమాట. స్వామివారి కోసం ఉండ్రాలు కూడా చేశాను ఉదయాన్నే లెగిసిన తర్వాత.
దాంతోపాటు బియ్యం రవ్వతోని కొంచెం బెల్లం వేసి పాయసం లాగా చేశాను, చాలా బాగా వచ్చింది. అయితే రెసిపీ అది అప్లోడ్ చేయలేదు, కానీ నాకు స్వామికే అప్పటికే చూడండి ఈగలు ఎలా వాలుతూ ఉన్నాయో, అంటే బెల్లంతో చేసాం కదా. ఆ పుష్పం అయితే నేను చివరిలో పెట్టుకుందామని చెప్పేసి స్వామి దగ్గర పెట్టుకున్నాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో పెట్టుకుందాము అని చెప్పేసి. ఆ స్వామి చూడండి ఎంత బాగున్నారో. స్వామి యొక్క చూపు మనందరి మీద పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఎవరం కూడా ఎవరి గురించి తప్పుగా మాట్లాడొద్దు, తప్పుగా ఆలోచించొద్దు. ఒకవేళ అది తప్పు అని మనకు తెలిసినా మనం చెప్పకపోవడమే మంచిది. వాళ్ళు వాళ్ళకే సరిదిద్దుకునే అవకాశం అనేది ఒక ఒక సందర్భంలో స్వామి కలుగజేస్తారనమాట. నేను ఒక ఏదైనా తప్పు మాట్లాడుంటే మాత్రం ఏమనుకోకండి, అంటే నాకు సజెషన్ ఇవ్వండి అంతే. నేను ఎవరి గురించి ఉద్దేశించి ఇక్కడ మాట్లాడట్లేదు, ఏదో నాకు తోచిందే చెప్తున్నాను. మనం హంగులు ఆర్భాటాలకు పోకుండా ఏదో మనకున్న దాంట్లోనే తెచ్చిపెట్టుకుంటే మంచిది అని చెప్పే చెప్తున్నా. ఇక్కడ వెనక కొంచెం బ్యాక్గ్రౌండ్ సరిలేదన్నమాట. ఈసారి చేసేటప్పుడు మంచిగా ఏదో మంచిగా చేసే పెడదాము అనిపించింది. సర్లే ఈసారికైతే ఇలా కానించేసాను. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లెగిసిన ఒకటే వర్షం అన్నమాట. వర్షంలో ముగ్గు కూడా వేయలేదు ఇంటి ముందు, అందుకే మీకు ఈరోజు ముగ్గు కూడా చూపించలేకపోయాను. వాస్తవానికైతే ముగ్గు అంతా పూజించుకొని మంచిగా చేసుకుంటుండే, కానీ వర్షం కారణంగా స్వామివారిని ఇలా పెట్టుకొని చేసుకున్నాను. మీకైతే నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను మొదట్లో పెట్టుకున్న పుష్పం అది. స్వామివారికి పూజ అంతా అయిపోయిన తర్వాత మీ అందరు కూడా హారతి చూపించాను, హారతి అయితే తీసుకోండి. నాకు చాలా ప్లెజెంట్గా అనిపించింది. మంచిగా స్వామివారికి చేసుకొని చాలా మనశ్శాంతిగా ఉన్నా అన్నమాట నిన్నటి వరకు. అయితే లాస్ట్లో ఇంకా నేను లంచ్ ప్రిపేర్ చేద్దామని మధ్యాహ్నం వన్ అయ్యింది నా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇదా మొత్తం ఏమీ షూట్ చేయలేదండి, ఊరక దొండకాయ ఫ్రై చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి.